హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలామంది బాగున్నాము అనేసి కామెంట్ పెట్టారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా బాగున్నాను. నేనైతే Varalakshmi vratham చేసుకుంటున్నాను. రెండో వారమే చేసుకుంటున్నానండి. అంటే నాకు మూడో వారం దగ్గర వాళ్ళకి మ్యారేజ్ ఉంది, అందుకనేసి నేను చేసుకోలేదు. అంటే ఏ పూజ అయినా పర్వాలేదు, Varalakshmi vratham అంటే చాలా పెద్ద పూజ మనకి. అందుకనేసి నేను ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. నాకైతే అసలు పూజ ముందు రోజు కూడా నేను అనుకోలేదండి, చక్కగా అయిపోయింది. అమ్మవారి దయ ఉంటే మన మీద పూజ అప్పటికప్పుడైనా ఎంత బాగా అయిపోయిందో తెలియదు నాకైతే. అసలు ఫ్రెండ్స్ కూడా అలాగే హెల్ప్ చేశారు. నేనైతే ఇంకా కదంబ పుష్పాల గురించి ఇంకొక ఫ్రెండ్ చెప్పారు, ఇలా తెప్పిస్తున్నాను మీకు కావాలంటే ఇంకా మంచిది కదా, కదంబ పుష్పాలు కూడా తెప్పించుకున్నాను 32. అలాగే శ్రావణ శుక్రవారం లలిత అమ్మవారి ముందైతే నేను కదంబ పూలతో పూజ చేసుకున్నాను. వరలక్ష్మి అమ్మవారికి కూడా పూజ చేసుకున్నానండి. నాకు రెండు పూజలు అయిపోయి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఇంకొక ఫ్రెండ్ వచ్చి ఇలా వైజాగ్ నుంచి వస్తున్నారు అనేసి అంటే ఇంకా చామంతి పూలు అప్పటికప్పుడేనండి. అసలు ఆ రోజు ఏదో ఫంక్షన్ ఉందట, ఇంకా నాకు తెప్పించేయండి అంటే తెప్పించారు. ఇంకా దండలు కూడా కట్టేశారండి, నాకు కొంచెం హెల్ప్ చేశారు. ఇంకా నేనైతే ముత్తైదులు పిలిచి ఇంకా తాంబూలాలు ఇస్తాను పూజ అయితే అయిపోయాక. సో ఈవినింగ్ కదండి, కొంచెం ఉపవాసంతో ఉన్నాను, అందుకు ఇంకా ఈవినింగ్కి అయితే అందరూ వచ్చారు. అలాగా కాళ్ళకు పసుపు రాసి పారాయణ కూడా రాస్తాను. నేను ఎప్పుడు పారాయణ కూడా రాస్తానండి, చాలా మంచిది. అసలు మనకి అమ్మవారిగా భావిస్తాం కదా, ముత్తైదువులు వస్తే చాలా మంచిదండి శ్రావణ మాసంలో. ఇంకా చక్కగా అందరము నవ్వుకుంటూ హ్యాపీగా ఉన్నాం. అసలు ఎప్పుడు ఇలాగే ఉండాలని అమ్మవారిని అయితే నేను కోరుకుంటున్నానండి. ఇంకా అందరము జోకులు వేసుకుంటూ చాలా బాగా అయ్యింది. అంటే ఈ ముత్తైదువులది అంతను చాలా బాగుంది. ఇంకా కొద్దిసేపు ఉన్నారు, ఇంకా దేవుడి పాటలు పాడుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ వచ్చారు పిలిచిన వెంటనే, ఇంకా చక్కగా అయిపోయింది పూజ. ఇంకా అందరి కాళ్ళకి పసుపు రాసి ఇంకా నేనైతే తాంబూలం ఇంక ఇవ్వాలి. ఎక్కడ ఏది కాలుకి ఖాళీ లేకుండా ముత్తైదువులకి ఫస్ట్ కాళ్ళు కడిగేసి, నేను ఎప్పుడు కాలు అయితే బాగా కడిగి పసుపు అయితే అస్సలు కాలు అంటే ఎక్కడైనా చిన్న ఇవి ఉండిపోతాయి కదా, నీట్గా రాయాలండి, అప్పుడే చాలా మంచిది మనకి. ఇంకా నేనైతే అందరికీ కాళ్ళు కడిగాను, కడిగేసి ఇంకా పసుపు అయితే రాస్తాను. ఇంకా పారాయణ పెట్టడమే ఉంది.
నేను ఈ వారం అసలు అనుకోలేదండి చేస్తానని, అంత అమ్మ దయ చాలా బాగా అయిపోయింది. కాకపోతే అన్నీ ఒకే రోజులో కదా, బాగా స్ట్రెయిన్ అయిపోయాను. ఇంకా నా పూజ అయితే చక్కగా అయిపోయింది. ఇంకా ముత్తైదులకు తాంబూలం ఇచ్చేసి కొద్దిసేపు కూర్చోమన్నాను. ఇంకా పారాయణ పెడుతున్నానండి. మనం వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు పసుపు రాస్తాం కదా, పారాయణ కూడా పెట్టండి, చాలా మంచిదండి ముత్తైదులకి పారాయణ పెడితే. అలాగే మనం కూడా పెట్టుకోవాలి. ఇలాగైతే నేను పారాయణ పెట్టేశాను. ఇంక అందరికీ మేమందరము కలిసి కొన్ని కొన్ని పాటలు కూడా పాడుకున్నాము. వరలక్ష్మీదేవి రావమ్మ, మా పూజలందుకోవమ్మ, మా వింటి వేల్పు నీవమ్మ, మా కల్పవల్లి రావమ్మ, మనసార దీవె నీవమ్మ, మమ్మేలు తల్లి రావమ్మ. వరలక్ష్మీదేవి రావమ్మ, మా పూజలందుకోవమ్మ. అతివల మనసును ఎరిగి ఐదో తనమును వసగి, అతివల మనసును ఎరిగి ఐదో తనమును వసగి, ముత్తైదు భాగ్యమునిచ్చి మురిపాల నోము నోచి, వరలక్ష్మి వ్రతము వరము వరమల నొసగే తరుణం, వరలక్ష్మీదేవి రావమ్మ, మా పూజలందుకోవమ్మ. ఇంకా అందరికి అయిపోయాక మేమైతే అందరము కూర్చొని ఇంకా అందరము కొన్ని కొన్ని పాటలు అయితే పాడుకున్నాము. చెప్పాను కదండి, కొన్ని కొన్ని మంచి పాటలన్నీ డైరీలో రాస్తాను. కొంచెం పూజలు అయ్యేటప్పుడు ఏదో ఒక పాట అయితే పాడతాను. అంతగా రావు, ఏదో నాకు వచ్చినంతలో నేను పాడుకుంటున్నాను.
ఇంకా నేనైతే ముందు రోజు అంటే పారాయని అన్నీ కొన్ని కొన్ని అన్నీ ముందు నేను తెచ్చేసి ఇంట్లో ఉంచుకున్నాను కనుక సరిపోయిందండి. Varalakshmi Devi vratham వస్తుంది కదా, అందరూ ముందే తెప్పించు అన్నీ తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. ఆ రోజు ముందు రోజు అంటే ముందు రోజు మరుసటి రోజు వెళ్ళకుండా ముందే తెప్పించుకుంటే చాలా బెటర్ అండి. మనం అన్నీ ఇంట్లో చేసుకొని బాగా స్ట్రెయిన్ అయిపోతాము. ఎవరు నాలాగా అవ్వకూడదు. నేనైతే అసలు ముందు రోజు షాపింగ్ అయింది. మామూలుగా నేను నెక్స్ట్ వీక్ అనుకొని చేశాను కొన్ని, కాకపోతే ఏదో లక్కీగా అన్నీ ఉన్నాయి కదనేసి నేను స్టార్ట్ చేస్తాను అప్పటికప్పుడు అనుకొని. అమ్మవారికి చీర కట్టాను కదా, ఆ వీడియో కూడా పెడతానండి. చాలా బాగా వచ్చారు అమ్మవారు, ఎంత బాగున్నారంటే చాలా కళగా ఉన్నారు. ఇంకా అయిపోయింది. నేనైతే ఇంక అందరికీ బొట్లు అయితే పెట్టేసి వాయినం అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా అందరికీ అక్షంతలు ఇచ్చాను. మనకి దీవిస్తారు కదండి, ఆ దీవెనలే చాలా మంచిది. ఇంకా అందరికీ బొట్లు అయితే పెట్టేస్తున్నానండి. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు పిలిచాము తల్లి. ముత్తైదువులంతా ఒకచోట చేరి పసుపు కుంకుమలతో పూజించుదురమ్మ. ఆటపాటలతోటి అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలిసితివే తల్లి. ఇంకా తాంబూలాలకైతే అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా, సో ఒక్కొక్కరికి ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే పల్లవి గారికి ఇస్తున్నానండి. బ్రాహ్మణ్స్ కదా, చాలా మంచిది. మనకి దగ్గరలో ఎవరున్నా మనకు అలా దొరకాలి, నాకు అదృష్టం అనుకుంటున్నాను. కాకపోతే వాళ్ళు కూడా ఇప్పుడు సొంత ఊరు వెళ్ళిపోతామంటున్నారు కదా, నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఎప్పుడు మిస్ అవ్వనండి, ఎప్పుడు పిలుస్తాను, ఎప్పుడు వస్తారండి నేను ఎప్పుడు పిలిచినను. ఇంకా ఒక్కొక్కరికి తాంబూలం అయితే అయిపోయింది, ఇచ్చేస్తున్నాను.
ఇంకా తాంబూలం ఇచ్చాక అందరి కాళ్ళకి ఇంకా నమస్కారం అయితే చేసుకోవాలి. ఇంకా పూజ అయితే చక్కగా అయిపోయిందండి. ఫస్ట్ అయితే నేను అనుకున్నాను, అసలు టెన్షన్ పడిపోయాను, ఎలా చేయగలమా ఇవన్నీ నువ్వు ఒకే రోజులో అనేసి అనుకున్నానండి. కొంచెం వీళ్ళందరూ హెల్ప్ చేశారు. ఇంకా చక్కగా పూజ అయితే అయిపోయిందండి అమ్మ దయ వల్ల. ఇంకా మా వారికి కూడా నా కాళ్ళకు నమస్కారం చేసుకుంటున్నాను. ఇంకా వీళ్ళేదో జోక్ చేస్తున్నారు అందరూ, సరదాగా ఉందండి అందరూ. ఇంకా అమ్మవారు చూడండి ఎంత కళగా ఉన్నారంటే చాలా చాలా బాగున్నారు. నేను అసలు ఈ రోజే పూజ రోజే ఇవన్నీ చేయడము, చీర కట్టడం అమ్మవారికి, అమ్మ దయ వల్ల అంతా బాగా అయిపోయింది. ఇంకా నాకు లలితమ్మ కూడా ఈ పువ్వులు నాకు అదే మా ఫ్రెండ్ నాని గారు చెప్పడము, నేను ఆ పువ్వులు తెప్పించుకోవడము, నాకు అంతా అసలు ముందే అమ్మవారు అనుకున్నారేమో నేను ఈరోజు చేస్తానని. చక్కగా అయిపోయిందండి. అస్సలు ఆ పువ్వులు అయితే చాలా మంచిదండి, కదంబ పుష్పాలు అసలు మనకి దొరకడమే ఇంకా ఎక్కువ. ఇంకా అందరము కూర్చున్నాం, కొద్దిసేపు కూర్చోమన్నాను. కూర్చోమని దేవుడి పాటలు అయితే అన్నీ పాడుకున్నామండి చక్కగా, చాలా బాగా అనిపించింది నాకైతే. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నిండుగ రకములు బంగారు జాజులు పాదముల మువ్వలు గలగలమని సవ్వడి చెయ్యగా సౌభాగ్యవంతులు సేవల నుండగా. నేను ఈ పాట చూసి పాడలేదండి, చూడకుండా పాడుతున్నాను. నాకైతే చూసి అయితే వచ్చి చూడకుండా అంత రావట్లేదు. సో అందరం కొన్ని కొన్ని పాటలు అయితే పాడాము. ఇంకా అమ్మవారి బుక్కులో ఈ పాట ఉంటుంది, చాలా బాగుంటుంది సౌభాగ్యలక్ష్మి పాట. ఇంకా ఏవేవో పాటలు అయితే పాడుకున్నామండి చక్కగా నేను. కాకపోతే ఆ వీడియో వాయిస్ మరి లేదు కదా, అందుకని ఇంకా నేనైతే ఒక పాట పాడుతున్నాను.
చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ, గూడున్నది పతి చూడ కుడత నాంచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు కాముని.